కరీంనగర్లో కేంద్ర మంత్రి bandi sanjay మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
కమిటీ కాదు ఇది, రాజ్యాంగబద్ధ సంస్థ ఎన్డీఎస్ఏ. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ తప్పట. అంటే కేసీఆర్ తుపాకీ రాము టోపీ పెట్టి చేత కట్ట పెట్టి ఇగో ఇదే ప్రాజెక్టు అంటే కరెక్టా? ఎన్డీఎస్ఏలా ఎంతమంది నిపుణులు ఉంటారు, ఎంతమంది మేధావులు ఉంటారు? వాళ్ళొచ్చి ప్రాజెక్టు పనికిరాదు, క్వాలిటీ లేకుండా కట్టిండ్రు అని చెప్పి వాళ్ళు చెప్తే ఇది ఎన్డీఏ నివేదికనట. అంటే కేసీఆర్ కూడా పోటుగాడు. మరి చదివి చెప్తారండి మళ్ళీ ఇప్పుడు సరే నేనే ఇంజనీర్ను, నాకంటే ఎక్కువ తెలుసా అని ఆ రోజు అన్నావు కేసీఆర్. ఇవాళ మరి ఇలా క్యాబినెట్ క్యాబినెట్ ఎందుకంటున్నావు, సబ్ కమిటీ సబ్ కమిటీ ఎందుకంటున్నావు? మరి రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ క్యాబినెట్ కమిటీ నివేదికను ప్రజలకు చెప్పొచ్చు కదా, సీక్రెట్ విషయం కావచ్చు, కానీ ప్రజలు ఇంత చర్చ జరుగుతున్నప్పుడు క్యాబినెట్ లో నిర్ణయం జరగలేదు, సబ్ కమిటీ సంబంధం లేదు, అసలు క్యాబినెట్ లో ఎప్పుడు పెట్టిర్రు, సబ్ కమిటీ ఎప్పుడు నివేదిక ఇచ్చింది, ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు తయారు చేశారు? సబ్ కమిటీ నివేదిక రాదా? క్యాబినెట్ లో తీర్మానం కంటే ముందే ప్రాజెక్టు కట్టు స్టార్ట్ చేస్తారా? డిపిఆర్ సబ్మిట్ చేయకముందే మీరు సిడబ్ల్యూసి ఎవ్వి పర్మిషన్ లేకుండానే మీరు ప్రాజెక్ట్ తయారు చేస్తారా? ప్రాజెక్ట్ నిర్మాణం ప్రారంభిస్తారా? మీ ఇష్టానుసారం డిపిఆర్ తయారు చేసుకుంటారా? మీ ఇష్టానుసారం బ్యారేజ్ కడతారా? ఏమంటున్నారు? కాళేశ్వరం వల్ల పంట దిగుబడి ఫుల్ పెరిగింది అంటున్నారు. ఇవాళ ఏడ పెరిగింది? అప్పుడు ఏం చేసిండ్రు? వర్షపు నీళ్లు, బోర్ నీళ్లు, మోర్ నీళ్లు పడితే పూలు చల్లురు, అక్షం చల్లురు, కాళేశ్వరం నీళ్ళు అన్నారు. ఏడ నీళ్లు కనబడతారో పూలు చల్లుడే. నీళ్లు కనబడితే పాపం పూలు చల్లుతున్నారు, అక్షింతలు చల్లుతున్నారు, కాళేశ్వరం నీళ్ళు అంటున్నారు. ఇక ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా ఏవో కాళేశ్వరం నీళ్ళు వస్తాయి, మీకు కమన కాళ్ళు అడిగినాకనే పక్క జిల్లా పోతాయి అంటారు. కరీంనగర్ మీటింగ్ పెట్టి సిద్దిపేట చెప్తారు కాళేశ్వరం ఫస్ట్ డైరెక్ట్ సిద్దిపేటకి వస్తాయి, సిద్దిపేట ప్రజల కాళ్ళు అడిగినాకనే వరంగల్ పోతాయి అంటారు. వరంగల్ మీటింగ్ పెట్టి ఏం చేస్తారు? డైరెక్ట్ నీళ్లు కాళేశ్వరం వరంగల్కి వస్తాయి, వరంగల్ కాళ్ళు అడిగినాకనే ఇంకొకరు పోతాయి అంటారు. ఏడవని కాళ్ళు కూడా వర్షపు నీళ్లను, బోర్ బోర్ నీళ్లను, మోర్ నీళ్లను అక్షంతలు వేసి పూలు చల్లి కాళేశ్వరం ఉన్నారు. నేను అడుగుతున్న బీఆర్ఎస్ పార్టీలను, కాళేశ్వరం ఉన్నప్పుడు పంట దిగుబడి ఎంత? కాళేశ్వరం ప్రాజెక్ట్ లేదు, ఇలా పంట దిగుబడి ఎంత? మరి పంట దిగుబడి కాళేశ్వరం ప్రాజెక్టు లేకున్నప్పుడు కూడా పంట దిగుబడి ఎందుకు పెరిగింది ఇవాళ? చెప్పు, సమాధానం చెప్పండి దీనికి. మీకు కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నప్పుడు పంట దిగుబడి ఎంత, ఇప్పుడు పంట దిగుబడి ఎంతనో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అధికారం లెక్కలు బయటపడుతున్నాయి ఇవాళ. దాని మీద బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పాలి. కాళేశ్వరం వల్ల ఏం ఫాయిదా ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రానికి?
ఈ ఎన్డీఎస్ రిపోర్ట్ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కూడా ఇదే సేమ్. ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ అన్న పేపర్స్ ఉన్నాయి, క్యాబినెట్ సబ్ కమిటీకి సంబంధించి నివేదిక ఎప్పుడు వచ్చింది, ప్రాజెక్ట్ ఎప్పుడు తయారు చేశారు, ఈ నివేదిక రాకముందు ప్రాజెక్ట్ వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రాజెక్ట్ తయారీ ప్రాజెక్ట్ నిర్మాణ పనులు ప్రారంభమైనాయి. కేసీఆర్ గవర్నమెంట్ లా ఒక్కసారి మీరు కూడా ఆలోచించాలని, మనం కూడా ఆలోచించాలి. కేసీఆర్ గవర్నమెంట్ లో ఇంకొకరి మాట చెల్తుందానా? కేసీఆర్ అనే వ్యక్తి క్యాబినెట్ పట్టించుకున్నాడా? క్యాబినెట్ మీటింగ్ పెడుతున్నానా? పెడితే ఏం ఆడుతుండే? చాలా తాగేసి పంపిస్తుండే. కేసీఆర్ అనే వ్యక్తి ఇంకొకరి మాట వింటుండనా? ఇవన్నీ తప్పే. సబ్ కమిటీ తప్పే, క్యాబినెట్ తప్పే, ఏకఛత్రాధిపతి నిర్ణయం, ఏక్ నిరంజన్ కా పార్టీ, ఏక్ నిరంజన్ నిర్ణయాలు అవన్నీ కూడా. ఆయన చెప్పింది వేదం. ఆయన చెప్పుకునే నేనే పెద్ద ఇంజనీరు, నేనే పెద్ద డాక్టర్ అని. కోవిడ్ వచ్చిందంటే డోలో వేసుకోమన్నాడు, కాళేశ్వరం ప్రాజెక్ట్ నేనే కట్టాన్నాడు. ఆయనే పెద్ద రైట్ అది తుపాకీ టోపు పెట్టి ఆడ ఫోటో దిగుతాడు ఏదైనా ఫామ్ హౌస్ లా. మీడియాలో పెద్ద బ్రేకింగ్, మొత్తం షేకింగ్, ఫ్రంట్ పేజ్ ఫోటోలు. తుపరా తుపాగ్రామి టోపు చేయడు, చేల కట్టదీయలే ఉన్న రోజులు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కూడా మీకు ఇస్తాను. ఇది క్వాలిటీ లేకుండా ఇష్టానుసారంగా కట్టినరు, ఇది ఎందుకు పనికిరాదు, ఇది ఒక ప్లాన్ ప్రకారం కట్టలే, వాళ్ళ ప్లాన్ ప్రకారం బ్యారియర్ నిర్మాణం అంతా కూడా తప్పు అని చెప్పి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్ట్ కూడా తప్పు అంటే ఇక మీకంటే ఎవరు తొయ్య, మాకంటే తోపుగా ఎవ్వరు అనుకుంటారు బీఆర్ఎస్ వాళ్ళు, కేసీఆర్ కుటుంబం మేమే తోపులం, మాకంటే తెలుగులో ఎవ్వలేరు ప్రపంచాలు అని చెప్పుకుంటారు వాళ్ళు. ఇక ప్రజలందరూ కూడా ముక్కును వెలేసుకొని చూస్తున్నారు. కేసీఆర్ గవర్నమెంట్ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటారా? క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ప్రాజెక్ట్ కట్టిరా, అబ్బా గ్రేట్ అనుకుంటున్నారు. మాకు ఎప్పుడు తెలియదు, ఈ విషయం తెలియదు అనుకుంటున్నారు అందరూ. కాబట్టి రాహుల్ గాంధీ గారు గతంలో వచ్చి ఏం చెప్పినంటే ఆయన కూడా సేమ్ ఏటీఎం అని చెప్పిండు, సిబిఐ విచారణ జరపాలని చెప్పన్నాడు. ఇవాళ రేవంత్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు విచారణ చేస్తలేరు, సిబిఐకి ఇస్తలేరు. ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ కాళేశ్వరం కేసు కానీ మీతో కాదు. ఢిల్లీలో ఎవరితో లాబింగ్ చేయాలో, ఎక్కడ మూటలు అప్పచెప్పాలో అక్కడ మూటా ముల్లే అన్ని కేసీఆర్ వై అప్పచెప్తున్నాడు. ఇది తూతూ మంత్రంగా మాత్రమే విచారణ కొనసాగుతుంది. నాకు తెలిసి మేము అంతా ప్రజలు తెలుసు, ప్రజలు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంతవరకు రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ఒక్క అవినీతి అక్రమాల మీద పూర్తి స్థాయి విచారణ జరిగిందా?
సంవత్సరం దాటే మీరు ప్రభుత్వం ఏర్పడి ఏ ఒక్క ఏ ఒక్క అవినీతిలో విచారణ జరిగిందా పూర్తి స్థాయిలో? అన్నిటికీ కమిటీ అన్నారు, అన్నిటికీ విచారణ అంటున్నారు. ఒక్క నివేదిక ఇంత రాలేదు, దీని మీద రాలే. కాబట్టి దీని మీద సిబిఐ విచారణ జరపాలి. దీని మీద సిబిఐ విచారణ రాష్ట్ర ప్రభుత్వం కోరాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు. కేసీఆర్ కుటుంబం అవినీతి మీద విచారణ జరపడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ కాళేశ్వరం విషయంలో మీరు సిబిఐ విచారణ కోరాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. రాహుల్ గాంధీ గారు ఆ రోజే మాట్లాడారు, ఈ రోజు ఎందుకు మాట్లాడతలేరు? మరి ఢిల్లీకి ముఖ్యమంత్రి గారు గిన్నిసార్లు వచ్చినప్పుడు, మంత్రులు గిన్నిసార్లు వచ్చినప్పుడు కాళేశ్వరం మీద విచారణ ఏమైంది? ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ ఏమైంది? ఇలా కేసీఆర్ కుటుంబం చర్యలు ఎందుకు తీసుకుంటారని చెప్పి రాహుల్ గాంధీ గారు ఎందుకు అడుగుతలేరు? ఆయన అడుగుతలేరా? వీళ్ళు చెప్తలేరా? లేకుంటే ఒప్పందం కుదిరిపోయింది ఇద్దరి మధ్యలో? కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటే. ఈ విచారణ అంతా ఫేక్ విచారణ అంతా కూడా వాళ్ళ ఎందుకు బయటపెడతలేరు? క్యాబినెట్ అంటున్నారు, సబ్ కమిటీ అంటున్నారు. ఈ నివేదికలను ప్రజల ముందు ఎందుకు పెడతలేరు? దాని మీద స్పష్టంగా చెప్పాలి. ప్రజల లోపల అయోమయం క్రియేట్ మొత్తం అయోమయం తయారవుతుంది ప్రజల లోపల. కేసీఆర్ కూడా చెప్పిందే వాస్తవం నమ్మే పరిస్థితి వచ్చింది ఇవాళ. కాంగ్రెస్ పార్టీ ఏం మారతలేదు. తూతు మందంగా అక్కడక్కడ ఇద్దరు మూడు ప్రెస్ మీటింగ్ పెడుతున్నారు, కానీ క్లోజ్ చేస్తున్నారు. కాబట్టి దీని మీద విచారణ జరపాల్సిందిగా, సిబిఐ విచారణ జరపాల్సిందిగా, తను కోరాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.
కానీ అసలు ఆ చిన్న పాయింట్ అనవసరంగా దీన్ని పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. ఎక్కడ చిన్న గాయం అయితే శరీరం మొత్తం పాడు చేసుకోండి అంటారు బీఆర్ఎస్ వాళ్ళు.
పన్ను పోతే పన్ను పెట్టుకోమా?
మరి పోయి తట్టమోయని పోయమని చెప్పారు బీఆర్ఎస్ అందరూ పోయి. అప్పుడు తట్టమోసి ఇలా కోట్ల రూపాయలు వసూలు చేసారు కదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరూ పోయి అంటే పిల్లలు కట్టమని చెప్పారు.
మూడు నాలుగు వందల మూడు నాలుగు
అంటే ఎన్డీఎస్ఏ నిపుణుల కంటే పెద్ద తోపు కాల వీళ్ళు.
మూడు నాలుగు వందల కోట్లు ఇస్తే అయిపోతుంది. అది చేయకుండా బీజేపీ బీజేపీ కాంగ్రెస్
ఇవాళ లక్ష లక్ష ఇరవై వేల కోట్లు నాశనం చేసి ప్రతి సంవత్సరానికి పదహారు వేల కోట్ల రూపాయల మిత్తి కడుతున్నాం ఇవాళ ప్రజాధనం. అది పదహారు వేల కోట్ల రూపాయల మిత్తి అలా ప్రజల మీద భారం పడ్డది. ఎవరి కారణం దానికి?
బీజేపీ స్టాండ్
ఇవాళ ఇవాళ కాళేశ్వరం ఇవాళ పని నీళ్ళు వస్తలేవు, పంటలు దిగుబడి వస్తలేదా? దిగుబడి ఎందుకు పెరిగింది? ఎందుకు పెరిగింది దిగుబడి? ఎందుకు పెరిగింది దిగుబడి? ఎందుకు పెరిగింది ఇవాళ? మరి
తెలంగాణలో బీజేపీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అవసరం అనుకుంటుందా, అనవసరం అనుకుంటుందా సార్?
బీజేపీ స్టాండ్
తెలంగాణ మీద
కాళేశ్వరం ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ చేసి
మేము ప్రాజెక్టు వ్యతిరేకం కాదు, కానీ అవినీతి ప్రజలకు వ్యతిరేకం. మేము ప్రజలకు అవసరం ఉండాలి, ప్రజలకు దాని ద్వారా లబ్ధి పొందాలి.
అది అవ-
ఇవాళ అదే ఇప్పుడు నేను కాళేశ్వరం వల్ల ఏం ఫాయిదా వచ్చిందని చెప్పి నేను అన్నా. పంటలు వండినాయి అన్నారు, ఏడ వండినాయి అన్నా. నేను ఇప్పటికంటున్నాను, కొంచెం తేడా ఏర్పడాలి కదా, భేదం ఏర్పడాలి కదా. అప్పటికంటే ఇప్పుడు దిగుబడి ఎక్కువ జరిగింది, మరి ఏం లాభం జరిగిందో చెప్పాలి.
కరెక్ట్. ఇప్పుడు మీరు ఆ కాళేశ్వరం ఉందా ఏం చేయాలి దాన్ని?
కాళేశ్వరం
ఇప్పుడు నిపుణుల నివేదిక ప్రకారం ముందుకు సాగాలి. నిపుణులు ఏ నివేదిక ఇస్తే దాని ప్రకారము ముందుకు సాగాల్సిన అవసరం లేదు. ఎవరి ఇష్టం వాడు ప్రజాతంత్ర ధృవీకరిస్తారు ఒప్పుకో మేము. నిపుణులు ఏ నివేదిక ఇస్తున్నారు దాన్ని పరిశీలించారు. వీళ్ళు కూడా వేరు, కానీ హెలికాప్టర్లు వేరు, నడుచుకుంటే వేరు, బురుకుంటే వేరు. వీళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు. ఏమైంది మరి?
బీజేపీ స్టాండ్ ఈటల రాజేందర్ స్టాండ్ ఒకటేనా?
నేను వ్యక్తిగతంగా మాట్లాడలేను. మా స్టాండ్ మోడీ స్టాండ్, మా స్టాండ్ జేపీ నడ్డా స్టాండ్, మా స్టాండ్ అమిత్ షా స్టాండ్.
ఈటల రాజేందర్ ఒకటే.
నేను మళ్ళీ చెప్తున్నా, నేను నేను మన రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నా, నా ఫోన్ ట్యాప్ చేసిర్రు. ఇవాళ కేంద్ర మంత్రి కూడా నా స్టాండ్ మారుతుందా? నేను పార్టీ కార్యకర్తను, పార్టీ ఉన్నప్పుడు పార్టీ పార్టీ స్టాండే నాది, నాది పార్టీ స్టాండే, ఎవరిదైనా పార్టీ స్టాండే.
బీజేపీలో నాయకులు, ప్రజాప్రతినిధులు మాత్రమే దీని మీద స్పందిస్తున్నారు అవినీతి మీద. కాళేశ్వరం జరిగింది. ప్రత్యక్ష ఆందోళన బీజేపీ యాజ్ ఏ స్టేట్ బాడీగా, స్టేట్ పార్టీగా ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
అందులో ఇప్పుడు ఇది రోడ్డు మీదకి ఆందోళన చేసేది కాదు. ఇప్పుడు ప్రభుత్వం విచారణ జరుపుతుందంటున్నారు. మేము న్యాయపరంగా ఎట్లా కొట్టాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఎన్డీఎస్ఏ కేంద్రానికి నివేదిక కేంద్రానికి ఫిర్యాదు వచ్చింది. వస్తే ఎన్డీఎస్ఏ ఏం చేసింది? వచ్చి నివేదిక ఇచ్చింది. దాని మీద చర్యలు తీసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకోవాలి. సిడబ్ల్యూసీ నివేదిక కూడా బయట పెట్టాను నేను. ఇవన్నీ వచ్చినప్పుడు వెంటనే కేసీఆర్ కుటుంబం మీద చర్య తీసుకోకుండా ఇద్దరు అధికారం మీద చర్య తీసుకొని చేతులు దుప్పుకుంటే ఏమనుకుంటారో అర్థం చేసుకోండి.
అంటే పార్టీ స్టాండ్ ఏంది మరి దీని?
పార్టీ స్టాండ్ అవినీతి ప్రాజెక్టు, దీని మీద సిబిఐ విచారణ జరపాలి. మా స్టాండ్ క్లియర్.
సంజయ్ గారు, బర్నింగ్ ఇష్యూ బంకచర్ల బంకచర్ల పైన
అన్న ఇష్యూ డైవర్ట్ చేయదు, ఇది కానీ మళ్ళీ వేరే డైవర్ట్ కాళేశ్వరం మాట్లాడు.
అవినీతిపై మీ దగ్గర ఆధారం ఉంటే కోర్టుకు వెళ్ళి సిబిఐ విచారణకు ఆర్డర్ తెచ్చుకోవచ్చు కదా.
బంకచర్ల
ఇప్పుడు ప్రభుత్వం కోరాలి కదా. నేను ఇప్పుడు రాహుల్ గాంధీ గారు వచ్చే చెప్పే ఏమన్నారు? సిబిఐ విచారణ జరగాలని చెప్పి ఎందుకు చెప్తలేరు?
అంటే బంకచర్లకు బీజేపీ సపోర్ట్ చేస్తుందా సార్?
మీ దగ్గర ఆధారం కోర్టు ప్రొడ్యూస్ చేయొచ్చు.
మేము ప్రభుత్వాన్ని కూడా సబ్మిట్ చేస్తాం, ఇప్పుడు కూడా పంపిస్తా. ప్రభుత్వం మొత్తం కాదు అని చెప్పని చెప్పండి.
అంటే పీసీ ఘోష్ కమిషన్ అఫిడవిట్లు ఇచ్చి మీరు ఏదైనా కంప్లైంట్ చేయొచ్చు, మీ దగ్గర ఆధారాలు సమర్పించవచ్చు అన్నారు. మీరేమైనా అఫిడవిట్ ఇచ్చే అవకాశం ఉందా bandi sanjay గారు?
మేము హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాము ఇస్తాము. దాంతోపాటు నేనేమంటున్నా అంటే రాష్ట్ర ప్రభుత్వము వాటిని ఎందుకు బహిర్గతం చేస్తలేదు అంటున్నాను.
సెంట్రల్ గవర్నమెంట్ కమిటీ బాధ్యత.
క్యాబినెట్ ఎవరి దగ్గర, క్యాబినెట్ తీర్మానం ఎవరి దగ్గర ఉంటుంది? మా దగ్గర ఉంటుందా? అది దాచిపెడితే దాగేది కాదు కదా. ఎందుకు ఎందుకు బయటపడతలేరు? అది సబ్ కమిటీ ఇంట్లో కూర్చొని రాసేది కాదు కదా. ఎందుకు బయటపడతలేదు రాష్ట్ర ప్రభుత్వం? ఒప్పందం, లోపాయకార ఒప్పందం.
ఇది bulletin update. Keep watching Mega nine.